ఇప్పటికే కల్కి సినిమాను అమెరికాలో మూడు మిలియన్ డాలర్స్ కలెక్షన్ కలెక్షన్ వచ్చింది ఇప్పటి వరకు సో ఫార్. అక్కడ ఆల్రెడీ ట్రిపుల్ ఆర్ రికార్డ్ బద్దలు కొట్టేసింది కల్కి. సో ఇంకా ఇప్పటికీ టికెట్స్ కోసం ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉన్నారు, చాలా ఆతృతగా ఎదురు చూస్తున్నారు. రేపు సినిమా టికెట్లు ఎక్కడ దొరుకుతాయని చెప్పి వెబ్సైట్స్ని కానీ ఫ్రెండ్స్ని కానీ కాంటాక్ట్ చేస్తున్నారు చాలామంది. సో సినిమా మీద ఎట్లాంటి ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి, ఎట్లాంటి ఓపెనింగ్స్ రాబోతున్నాయి? ముందుగా Eluru నుంచి మా ప్రతినిధి జాయిన్ అవుతున్నారు. గ్రౌండ్ రిపోర్ట్ అందించడానికి వివిధ సిటీస్ నుంచి మా ప్రతినిధులు జాయిన్ అవుతున్నారు. ముందుగా Eluru వెళ్దాం. Eluru లో మా ప్రతినిధి రెడీగా ఉన్నారు. సో ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. సాగర్, ఎట్లా ఉంది పరిస్థితి? ఇప్పుడు పశ్చిమ గోదావరి కానీ తూర్పు గోదావరి కానీ ప్రభాస్ అంటే అక్కడ చాలా ఫ్యాన్ బేస్ చాలా ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే పశ్చిమ గోదావరికి చెందినటువంటి వ్యక్తి అయినా సో అక్కడ ఫ్యాన్ బేస్ చాలా ఎక్కువగా ఉంటుంది. ఎట్లా ఎట్లా ఉంది ఎక్స్పెక్టేషన్, ఎట్లా ఉంది Eluru లో పరిస్థితి ఏంటి, ఎట్లాంటి కోలాహలం ఉంది?
గుడ్ ఈవినింగ్ చక్రి. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా వ్యాప్తంగా, గోదావరి జిల్లాల వ్యాప్తంగా Kalki Mania ఉందనే చెప్పుకోవచ్చు. ఇంచుమించుగా ఎన్ని థియేటర్లు ఉన్నాయో అన్ని స్క్రీన్ల మీద రేపు ఉదయం ప్రభాస్ కనిపించనున్నాడు. ఇప్పటికే మనం చూసిన థియేటర్ దగ్గర అభిమానులు చేరుకుంటున్నారు. చక్రి, టికెట్లకి సంబంధించి ఇప్పటికే పూర్తిగా టికెట్లు అయిపోయినాయని చెప్తున్నారు. సుమారుగా ఎనిమిది వందల రూపాయల నుండి రెండు వేల రూపాయల వరకు ఒక్క Eluru లోనే టికెట్లు అమ్ముడవుతున్నాయంటే దీని పరిస్థితి అర్థం చేసుకోవచ్చు. ఇదంతా కూడా ఆన్ గ్రౌండ్ లో జరిగే టికెట్ ప్రైస్ మనం చెప్తున్నాం. ఇక బ్లాక్ మార్కెట్ కి సంబంధించి అయితే దీనికి మించే ఉండే అవకాశం ఉంది. ఇక్కడ అభిమానులు ఉన్నారు, మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. ఏంటి సినిమా మీద ఎలాంటి ఎక్స్పెక్టేషన్ పెట్టుకుంటున్నారు?
సార్, ఈ రోజు ప్రపంచవ్యాప్తంగా ప్రభాస్ అభిమానులకు ఒక పండగ, మాటలో చెప్పలేం మాట. ఇప్పుడు యూఎస్ న్యూస్ వచ్చింది మాట. సినిమా కూడా సూపర్ డూపర్ ఉన్నారు. హాలీవుడ్ బాలీవుడ్ రేంజ్ లో చూసారన్నమాట. ఆ మాటలో చెప్పలే ఆనందపడ. సినిమాలో ఫైట్లు కానీ, పాటలు కానీ, ఆ మాటలు కానీ, ఆ డైలాగ్ డెలివరీ కానీ అవన్నీ చూస్తుంటే మా అందరికీ చాలా గర్వంగా ఉంది. తెలుగు సినిమా స్థాయి ఇంకా పెరిగింది. ప్రపంచవ్యాప్తంగా ఉన్న ప్రభాస్ అందరూ పండగ వాతావరణం చేసుకుంటున్నారు.
ఏ ఏంటి ప్రభాస్ ప్రభాస్ సినిమా ఏ విధంగా ఉంది అనుకుంటున్నారు?
ఇప్పటి వరకు ఇప్పటి వరకు ఇండియన్ టెరిటరీనే వేయలేము, ఇక నుంచి హాలీవుడ్ టెరిటరీని కూడా వెళ్తాం.
ఇంటర్నేషనల్ లెవెల్లో ఉంది.
జై ప్రభాస్ అన్న!
ఓకే, మనం చూస్తున్నాం చక్రి, ఇక్కడ ఎంత ఆనందంగా వీరు ఉన్నారంటే మనం చూడొచ్చు. ఇక్కడ ప్రభాస్ చిత్రపటాన్ని కూడా పాలాభిషేకం చేయడానికి సిద్ధం అవుతున్నారు. అసలు అభిమానుల కోలాహలానికి అంతే లేకుండా పోతుందనే చెప్పుకోవచ్చు. ఆ మొత్తం ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా వ్యాప్తంగా కూడా రెండు వేల నుండి ఐదు వేల వరకు బహిరంగ మార్కెట్లో, బ్లాక్ మార్కెట్లో ప్రభాస్ టికెట్లు అమ్ముతారు. ఎందుకంటే మీరు చెప్పినట్లుగా ప్రభాస్ సొంత జిల్లా కూడా పశ్చిమ గోదావరి జిల్లా కావడంతో కొంత ఇక్కడ ఆనందానికి హద్దులు లేవనే చెప్పుకోవచ్చు.
సాగర్ సాగర్
ప్రభాస్ దీనికి సంబంధించి చెప్పండి చక్రి.
సాగర్ సాగర్ మొత్తం పశ్చిమ గోదావరి వ్యాప్తంగా ఎన్ని థియేటర్స్కి ఇచ్చి ఎన్ని స్క్రీన్స్కి ఇచ్చారు? టికెట్ రేట్స్ పెంచుకోవడానికి సంబంధించి షోస్, నెంబర్ ఆఫ్ షోస్కి సంబంధించి అప్డేట్స్ ఏంటి?
అంటే చక్రి, మొదటి రోజు కాబట్టి ఈ టికెట్ రేటుకి సంబంధం లేకుండా ఫ్యాన్స్ ఒక రేట్ ఫిక్స్ చేసుకుంటారు. బెనిఫిట్ షో ఉదయం ఐదు గంటలకే ప్రారంభమైతే అర్ధరాత్రి వరకు కూడా సుమారుగా మరలా తెల్లవారుజామున ఒంటి గంట కూడా సుమారు ఆరు షోలు వేసేలా ఒక్కొక్క థియేటర్లో ప్లాన్ చేస్తున్నారనే చెప్పుకోవచ్చు. మొత్తం ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా వ్యాప్తంగా అరవై నాలుగు స్క్రీన్స్ సుమారుగా ఉన్నాయనుకుంటే అన్ని స్క్రీన్స్ మీద రేపొద్దున ప్రభాస్ నటించిన కల్కి సినిమా ఆ ఉన్నే ప్రదర్శించనున్నారు. ఇప్పటికే అభిమానులు చాలా ఎగరగా వెయిట్ చేస్తున్నారని చెప్పొచ్చు. ఎందుకంటే ఒక పక్కన రెబల్ స్టార్ ప్రభాస్, మరో పక్క కమల్ హాసన్, అమితాబ్ బచ్చన్, ఇట్లా ఇంటర్నేషనల్ పేరున్నటువంటి నటీనటులు, అగ్ర నటీనటులు కొంత ఉండటంతో సినిమా ఏ విధంగా ఉండిపోతుంది. ఇప్పటికే సలార్ చూశారు, బాహుబలి ఒక త్రిబుల్ ఆర్ ఒక మార్క్ సెట్ చేసింది అంతర్జాతీయ స్థాయిలో. ఇప్పుడు ఆ త్రిబుల్ ఆర్ మార్క్ ని కల్కి దాటుతుందా లేదా, కల్కి ఎట్టి పరిస్థితుల్లో కూడా మొదటి రోజు కలెక్షన్ లోనే ఒక ట్రెండ్ మార్క్ సెట్ చేస్తాను కూడా అభిమానులు ఇక్కడ వెయిట్ చేస్తారని చెప్తారు. చక్రి, చూసాం మనం ఇప్పుడే ఏ విధంగా వీళ్ళు ఆ పాలాభిషేకాలు చేస్తున్నారో. భీమవరంలో దీనికి ఒక ఎత్తు ఉంది. కార్లతో ర్యాలీలు చేస్తున్నారు, బైక్ ర్యాలీలు చేస్తున్నారు. ప్రభాస్ ఫ్యాన్స్ అంతా కూడా కల్కి హిట్ అవ్వాలని కోరుకున్న పరిస్థితులు అంతా ఉన్నాయి. ఏంటి త్రిబుల్ ఆర్ సంబంధించి అంతర్జాతీయంగా మార్క్ సెట్ చేసింది తెలుగు టాలీవుడ్ సంబంధించి, కల్కి కూడా అదే విధంగా ఉంటుంది అనుకోవచ్చు. సినీ ప్రేక్షకులు ఏం చెప్పాలనుకుంటున్నారు?
దాన్ని మించిపోద్దండి. ఆల్రెడీ ఏ సిరీస్లో ఉన్న దాన్ని బట్టి చెప్తుంటే ఇంకా సినిమా అసలు మాటలు చెప్పలేని విధంగా ఉందని చెప్పారన్నమాట. ఆ ప్రతి సీన్ కూడా చాలా అందంగా తెరకెక్కించారు. నిజంగా ప్రభాస్ గారి, అమితాబ్ బచ్చన్ గారు కొన్ని కొన్ని సీన్లో కూడా అసలు ఆ భాగవద్వేగాలు అన్నీ చెప్తుంటే కూడా ఇప్పుడు వచ్చి ఈ సినిమా ఏ సినిమా కూడా ఈ రకంగా లేదని చెప్పి చెప్తున్నారు.
అంటే ఏంటి ఇప్పుడు టికెట్ బ్లాక్ మార్కెట్ లో సుమారుగా ఎనిమిది వందలు అంటున్నారు, రెండు వేలు అన్నారు, మూడు వేలు అంటున్నారు. మరి అభిమానులు కొనగలరా అంత రేటు పెట్టి?
ప్రభాస్ కానీ నాకు తెలిసిన మట్టుకు టికెట్లు చాలా అందుబాటులో ఉన్నాయండి. అందరికి ఫ్యాన్స్ మట్టుకి అందరికి టికెట్ ఆల్రెడీ అమ్మేశారు అనమాట. ఎక్కడ కూడా బ్లాక్ మార్కెట్ జరగలేదు అనమాట. అసలు ప్రభాస్ అంటేనే ఒక కమిట్మెంట్ ఉన్న పర్సన్. అలా ఫ్యాన్స్ కూడా అందరు చాలా మందరూ ఒక డెడికేషన్ ఉంటారు.
ఏంటి ఎలా ఉంటుంది అనుకుంటున్నారు సినిమా కల్కి సంబంధించి? చూస్తున్నాం అభిమానులు అంతా కూడా చక్కగా ఒక ఆనందంతో ఉన్నారనే చెప్పుకోవచ్చు. ఎప్పుడు రేపు ఉదయం ఐదు గంటలంటే అసలు రాత్రికి ఇక్కడ పడుకునేలా ఉన్నారు వీళ్ళంతా కూడా. వీళ్ళ సందడి హడావుడి చూస్తుంటే ఎట్టి పరిస్థితుల్లో సినిమా హిట్ అవ్వాలి. చాలా ఆ చాలా నాళ్ళ తర్వాత ప్రభాస్కి సంబంధించిన సినిమా విడుదలవుతుంది కాబట్టి ఎక్కువ గ్యాప్ తీసుకున్నారు కాబట్టి ప్రభాస్ ఫ్యాన్స్ గా ఆ సినిమా తప్పనిసరిగా హిట్ అవ్వాలని కోరుకుంటున్నాం అంటున్నారు. రేపు ఉదయానికి సంబంధించి స్క్రీన్ మీద ప్రభాస్ని చూసిన తర్వాత ఇంక వీరి ఆనందం ఎలా ఉంటుంది అనేది మనం ముందుగానే గెస్ చేయొచ్చు. ఇప్పటికే ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా వ్యాప్తంగా కూడా ప్రభాస్ ఫ్యాన్స్ బైక్ ర్యాలీ చేస్తున్నారు. కార్లతో కల్కి అనే పేరు ఆ షేప్ వచ్చేలాగా చేస్తున్నారు. ఆ ఫ్లెక్సీలు చూస్తే కనుక పెద్ద పెద్ద కటౌట్లు పెడుతున్నారు.
Right
ఇటు భీమవరం కానీ, Eluru కానీ, నర్సాపురం, మొగల్తూరు ప్రభాస్ది సొంత ఊరు కావడంతో అక్కడ కూడా పెద్ద పెద్ద ఫ్లెక్సీలు కూడా ఏర్పాటు చేసిన పరిస్థితులు అయితే ఇక్కడ ఉన్నాయి. చెప్పండి.
right thanks for.